ముఖ్యంగా గత 2 నెలల క్రితం, సుమారు 70 రోజుల క్రితం జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఇక్కడ మంచిర్యాల ప్రాంతంలో ఒక అవినీతి అక్రమాలకు పాల్పడిన శాసనసభ్యుడిని మూడో స్థానంలోకి నెట్టేసి మరొక నిజంగా ప్రజాసేవ తత్పరత ఉన్నటువంటి సీనియర్ నాయకులు శ్రీ ప్రేమ్ సాగర్ రావు గారిని బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో వారిని గెలిపించి మీ యొక్క రాజకీయ విజ్ఞతను ప్రదర్శించినటువంటి మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. The same time వారి సతీమణి గారు కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా గత 6 సంవత్సరాల నుండి కూడా వారు పార్టీ బలోపేతానికి అట్టడుగున్నటువంటి పరిస్థితుల్లో కూడా, కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా అన్నిటికీ వ్యయ ప్రయాసాలు కూర్చి పార్టీని చాలా బలోపేతం చేసి ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి 3 నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగరేసే విధంగా శ్రీమతి సురేఖ గారిది చాలా గొప్ప పాత్ర అని చెప్పి నేను వారిని కూడా ప్రశంసించకుండా ఉండలేకపోతున్నాను. ప్రత్యేకమైన అభినందనలు వారు కూడా తెలియజేస్తారు. వారి కష్టానికి ఫలితం దక్కింది కాబట్టి చాలా సంతోషం. అలాగే ప్రేమ్ సాగర్ రావు గారు కూడా భారీ మెజార్టీతో గెలిచినందుకు చాలా సంతోషం. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, 70 డేస్ అయింది. మళ్ళీ మనం పార్లమెంట్ ఎన్నికలు ఎదుర్కొనేటువంటి సందర్భం వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైనటువంటి ఎజెండాతోని ముందుకు పోతూ ఉంది. గత 10 సంవత్సరాల నుండి కూడా ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వ విధానాలు, వాటి మీద మేము ప్రజల్లో విస్తృతంగా ప్రజల్లో చర్చకు పెట్టి మేము నైతికంగా ఓట్లు అడిగేటువంటి ఒక బలాన్ని సమకూర్చుకునే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వచ్చింది. అందులో భాగంగానే మేమందరం చాలా పార్టీకి సంబంధించినటువంటి స్పోక్స్ పర్సన్స్ కానీ పార్టీ ముఖ్యమైన శ్రేణులందరూ కూడా ఇప్పుడు అదే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. ఎందుకంటే వాస్తవాలను ప్రజల ముందుంచవలసిన అవసరం ఉంది. మేము ఓటు అడిగే ముందు కూడా ప్రజలకు వాస్తవాలు చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. అయితే మీకు తెలిసినటువంటి విషయమే, గత 10 సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నటువంటి విషయం మీకు తెలుసు. మొన్న ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోవడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ఇవన్నీ జరిగిపోయిన విషయాలు అందరికీ తెలుసు. At the same time Bharatiya Janata Party ఏదైతే ఉందో ఇవాళ దేశంలో ఒక విధ్వంసకర రాజకీయాలకు ఒక మూలమైనటువంటి విధంగా ఇలా నడుస్తూ ఉంది. మరి వాళ్ళు 10 సంవత్సరాల నుంచి మాటలు చెప్పిండ్రు, చాలా చెప్పిండ్రు, దేశ ప్రజలకు అనేక భ్రమలు కల్పించిండ్రు. ఇలా వాళ్ళు సాధించింది శూన్యం. వాళ్ళు సాధించింది వ్యవసాయ రంగంలో కుదేలేటువంటి దేశం, అన్ని రకాల వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసిండ్రు. మొత్తం పిఎస్యూలను కూడా ప్రైవేటైజేషన్ చేసి మొత్తం రైల్వేలు కానివ్వండి, పోర్ట్లు కానివ్వండి, విమానాశ్రయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేసి ఇలా దారుణమైనటువంటి ఒక పరిస్థితి తీసుకొచ్చిండ్రు. ప్రతి 100 మంది ఏది నిరుద్యోగుల్లో 42 మంది పూర్తి స్థాయిలో నిరుద్యోగులు అయ్యేటువంటి విధంగా వాళ్ళ విధానాలు ఉన్నాయి. కాబట్టి ఈ దేశం ఇలా వాళ్ళు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఇవన్నీ ప్రజల ముందు మేము ఎన్నికలు చర్చిస్తాం, ప్రజల ముందు పెడతాం ఎజెండా. అయితే 2 కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళు మరి ఎంతవరకు ఉద్యోగ కల్పన చేసిండ్రో మన అందరికి తెలిసినటువంటి విషయం. మరి జన్ధన్ ఖాతాలో కూడా మళ్ళీ అప్పుడు మొదలు చాలా ఆర్భాటంగా ప్రారంభించి ప్రతి కుటుంబానికి ఈ దేశంలో స్విట్జర్లాండ్లు విదేశాలలో ఉన్న డబ్బులు తెస్తే ప్రతి కుటుంబానికి కూడా 15 లక్షల రూపాయలు వస్తాయని చెప్పి ఆ రోజుల్లో ప్రజలను మభ్యపెట్టి భ్రమపెట్టి వాళ్ళు అవన్నీ ఇలా మర్చిపోయినటువంటి పద్ధతిలో వాళ్ళు ఏం జరుగుతూ ఉంది? ఇవన్నింటినీ ప్రజలు ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. 10 సంవత్సరాలు గడిచింది, మనం ఏం చేయలేకపోయినాం ఈ దేశానికి. ఈ దేశంలో అన్ని వర్గాలు అసంతృప్తికి గురైన భారతీయ జనతా పార్టీ విధానం వల్ల అనేటువంటి విషయాన్ని గమనించి మళ్ళీ వాళ్ళు కొత్త కొత్త ఎత్తుగడలు తీసుకొని రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రభుత్వాలను అస్థిరపరచడం, కాంగ్రెస్ పార్టీలో ఇంకా ముఖ్యమైన వేరే పార్టీలో ఉన్నటువంటి నాయకులందరినీ నయాన్నో భయాన్నో ఈడీలు, సిబిఐలను, వీళ్ళన్నింటినీ ఇన్కమ్ ట్యాక్స్లు వీళ్ళన్నింటినీ ప్రయోగించి నాయకులందరినీ కూడా ఆయా పార్టీల నుండి తీసుకొచ్చి బీజేపీలో కలుపుకోవడం, రకరకాల ప్రలోభాలు పెట్టడం, ప్రభుత్వాలను అస్థిరపరిచేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. వాళ్ళకు మెజార్టీ రాని పక్షంలో కూడా ప్రజలు తిరస్కరించిన సందర్భంలో కూడా వాళ్ళు ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలను కూలదోసిండ్రో మనందరికీ తెలుసు. వాళ్ళు ఇప్పుడు ఇంకా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం పూర్తి ఇది ఒక అపహాస్యం చేయడం, ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికల విధానాన్ని అపహాస్యం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ అలా ఏ రకంగా ఈ దేశ ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడుగుతుందని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళకు ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు లేదు. ఏ రకంగా కూడా వాళ్ళు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను భావోద్వేగాలను రెచ్చగొట్టి విషం జిమ్మి దేశంలో రామజన్మభూమి అనేటువంటి అంశం తీసుకొని రామజన్మభూమి అనేటువంటిది రాముణ్ణి వాళ్ళు ఓన్ చేసుకోవడం ఏంది? భారతీయ జనతా పార్టీ సంబంధించిన వాడు కాదుగా రాముడు, ఈ దేశ ప్రజలకు సంబంధించినటువంటి వ్యక్తి రాముడు, దేశ ప్రజలు ఆరాధించే దైవం రాముడు. అటువంటి వాళ్ళని మీరు ఓన్ చేసుకొని మీ పార్టీకి రాజకీయానికి వాడుకునేటానికి మీరు దిగజారిందంటే మీరు ఎలా మీ పరిపాలనా విధానం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రధానమంత్రి స్వయంగా పోయి రాముని విగ్రహాన్ని ఆవిష్కరించడం ఈ దేశంలో ఏంటి అని నేను అడుగుతా ఉన్నాను. ప్రధానమంత్రి ఆవిష్కరిస్తాడా? రాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించవలసింది ఎవరు? పీఠాధిపతులు, పూజారులు రాముని విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. వాళ్ళందరినీ పక్కపెట్టి ప్రధానమంత్రి కేవలం ప్రచారం కోసం, ఓట్ల కోసం దేశ ప్రజల మనోభావాలను రెచ్చగొట్టి, హిందూయిజాన్ని రెచ్చగొట్టి ఈ విధంగా ఓట్లు పొందడం కోసం, మళ్ళీ తిరిగి ప్రభుత్వం రావడం కోసం ఈ యొక్క ఎత్తుగడలు వేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి చెప్పుకోవడానికి ఏమీ లేదు ఈ దేశంలో, వాళ్ళు చేసింది ఏం లేదు. అన్ని వర్గాలు, అన్ని రాష్ట్రాలలో అన్ని వర్గాలు ఇలా తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నాయి. కాబట్టి వాళ్ళ వల్ల భారతీయ జనతా పార్టీ ప్రజల ముందుకు వచ్చేటువంటి ముఖం లేక అనేకమైనటువంటి ఎత్తుగడలతోని విద్వేషాన్ని విరజిమ్మి మతాల మధ్య చిచ్చుపెట్టి, కులాల మధ్య చిచ్చుపెట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళి పబ్బం కట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దేశ ప్రజలు జాగరూకతమైనరు. ఖచ్చితంగా వాళ్ళ వాస్తవాలను, వాళ్ళ నిజ స్వరూపాన్ని తెలుసుకున్నారు. మళ్ళీ ఒక మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నారు, మాకు 400 సీట్లు వస్తాయని.
ఎక్కడ 400 సీట్లు వస్తాయి మీకు? ఇవాళ మీకు 150 సీట్లు కూడా రానటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా ఉన్నది. ఇవాళ మీరు ఏంటంటే రాముని నమ్ముకున్న రాముడే మాకు తీసుకొచ్చి ఇస్తాడు సీట్లు అనేటువంటి పద్ధతిలో, ఎందుకంటే మీరు చేసింది లేదు కాబట్టి, చెప్పుకునేది లేదు కాబట్టి 400 సీట్లు వస్తేనే మైండ్ గేమ్ ఆడుతూ, ఎదుటి పార్టీల మీద దుష్ప్రచారం పెడుతూ, ఇవాళ కొత్త కొత్త నాటకాలకు, కొత్త కొత్త గేమ్లకు తెరలేపినటువంటి భారతీయ జనతా పార్టీకి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో శృంగభంగం తప్పదని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తా ఉన్నాం. అట్ the same time ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిన్నటి వరకు అధికారం వెలుగబెట్టేటువంటి పార్టీ ఏదైతే ఉందో బీఆర్ఎస్ పార్టీ, వాళ్ళు కూడా ఎన్ని రకాల వాగ్దానాలు చేసిండ్రు, ఎన్ని రకాల ప్రజలను మభ్యపెట్టిండ్రు, ఎన్ని పథకాలు తెచ్చిండ్రు, ఈ పథకాలన్నీ అమలు చేసిండ్రా అంటే చేయలేదు. కాబట్టి ప్రజానీకం అర్థం చేసుకొని ఆ రకమైనటువంటి తీర్పు మొన్న రావడం జరిగింది. వాళ్ళ కరప్షన్ ఎంతటి స్థాయికి పోయిందో వాళ్ళ కరప్షన్ మీ అందరికీ తెలిసినటువంటి విషయం. నిన్నటి వరకు కూడా శాసనసభలో జరిగింది. మనం వాళ్ళ యొక్క అవకతవకలన్నీ కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులో జరిగే అవినీతి మీద, ఇరిగేషన్ ప్రాజెక్టులో వాళ్ళు చేసినటువంటి ఇర్రెగ్యులారిటీస్ మీద, అన్నిటి మీద నిన్న శాసనసభలో శ్వేతపత్రం ద్వారా కూలంకుషంగా మన ప్రభుత్వం ప్రజల ముందు ఉంచిన విషయం మనందరికీ తెలిసినటువంటి విషయం. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి ఏ పథకం కూడా, సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి పథకాలు కానివ్వండి, ఇవి కూడా ప్రజల్లో పూర్తి స్థాయిలో సంతృప్తి స్థాయిలో ప్రజల్లో అమలు జరగలేదు కాబట్టి వాళ్ళకు నిన్న జరిగినటువంటి శాస్తి జరిగింది ఎన్నికల్లో అని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ యొక్క అవినీతిని ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఎన్నికలు మొన్న మొన్న జరిగినాయి కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం క్యాడర్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి మీద మొన్న కాళేశ్వరం ఇష్యూలో ఇరిగేషన్ దానిలో ఎన్ని వేల కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగింది, ఎన్ని వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లు కమిషన్లు తీసుకున్నారు, గవర్నమెంట్ కమిషన్లు తీసుకున్నారు అనే విషయం చాలా స్పష్టంగా ఇవాళ 1,00,000 కోట్లు ఖర్చు పెడితే కూడా 1,00,000 ఎకరాలు కూడా నీళ్లు రానటువంటి పరిస్థితిని స్పష్టంగా మొన్న ఇరిగేషన్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శాసనసభలో లెక్కలతో సహా పెట్టడం జరిగింది. దానికి జవాబు చెప్పినటువంటి వాళ్ళు శాసనసభలో తిరిగి మంత్రుల మీద ఎదురు దాడి చేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అది వాస్తవాలు ఏంటంటే ప్రజల అనుభవంలో ఉన్నాయి. ఇవాళ 3 సంవత్సరాలకే కాళేశ్వరం మేడిగడ్డ కుంగిపోయిందంటే మిగతా డ్యామ్ బరాజ్లకు కూడా బుంగలు పడి అలా అవి కూడా కొట్టుకుపోయే దశకు వచ్చేసినాయంటే మీ యొక్క నాణ్యత లోపము, ఏ విధమైన అవినీతికి మీరు తెరలేపినటువంటి విషయము ప్రజల ముందు ఉంచవలసిన అవసరం ఉంది. ప్రజలన్నీ తెలుసుకుంటా ఉన్నారు కాబట్టి వచ్చే మేము శాసనసభ ఎన్నికల్లో ముందు కూడా మేము అనేకమైనటువంటి వాగ్దానాలు చేశాం ప్రజల సంక్షేమం కోసం. ఎందుకంటే గత 10 సంవత్సరాల ముందు విస్మరించబడ్డ వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అప్లిఫ్ట్ చేయడం కోసం, వాళ్ళందరూ కూడా బలోపేతం చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ అనేక ప్రణాళికలు రచించి చాలామంది ప్రజల యొక్క అభిప్రాయాలు సేకరించిన తర్వాతనే మేము ఒక ఎన్నికల మేనిఫెస్టో రెడీ చేసి దాన్ని ప్రజల ముందు ఉంచాం. దాన్ని ప్రజలు ఆమోదించి మాకు బ్రహ్మాండమైనటువంటి ఘన విజయాన్ని కట్టబెట్టారు. అయితే మేము బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం కాబట్టి మేము ప్రచార ఆర్భాటాలకు పోయే ప్రభుత్వం కాదు. కాంగ్రెస్ పార్టీకి అటువంటి అలవాట్లు ఎప్పుడు ఉండవు. చేసినవి చెప్పుకునే అటువంటి ఒక తీరిక కూడా కాంగ్రెస్ పార్టీకి ఉండదు. మేము చేసినవి చెప్పుకొని లబ్ధి పొందాలని ఎప్పుడు అనుకోం. చాలా ప్రాజెక్టులు కట్టాం.
మేము ఏ ప్రాజెక్ట్ గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలని టీఆర్ఎస్ కంటే ఈ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎన్ని ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ ఎల్లంపల్లి కట్టింది కాంగ్రెస్ పార్టీ కదా. టీఆర్ఎస్ పార్టీ వచ్చే వరకు ఎల్లంపల్లి ఫ్లో అవుతా ఉంది, గేట్లు ఎత్తేసినాం అప్పటికే. అటువంటి మరి ఎల్లంపల్లి కట్టిన మేము కట్టిన ప్రాజెక్టుకి ఎందుకు బుంగలు వల్లేదు? మరి మేము కట్టిన ఏ ప్రాజెక్టుకు బుంగలు వల్లేదు, ఏ ప్రాజెక్టు కొట్టుకపోలేదు? మరి నిన్న మొన్న మీరు 3 సంవత్సరాల కింద కట్టిన ప్రాజెక్టులే కొట్టుకపోయినంటే కేవలంగా మీరు అవినీతికి గేట్లు లేపిండ్రు కాబట్టి ఇటువంటి ఒక దుస్థితి జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రచార ఆర్భాటం లేకుండా, పటాటోపం లేకుండా ఖచ్చితంగా ప్రజల యొక్క అభిప్రాయం తీసుకునే మేము తయారు చేసే మేనిఫెస్టోను ఖచ్చితంగా 100కి 100 రూపాయలు అమలు చేస్తాం. ఒకటేనుకుంటే ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఆర్థిక పరిస్థితి మీద కూడా శ్వేతపత్రం మనం మొదటి శాసనసభలోనే ప్రవేశపెట్టిన విషయం మీకు తెలుసు. అప్పుడు కూడా మనము దానికి కూడా మనం వెరవకుండా ప్రజలకు ఏదైతే మన కోసం ఆలోచిస్తున్నట్టు ప్రజలున్నారో, మన పార్టీ నిలబెట్టినట్టు ప్రజలున్నారో, ఆ వర్గాలున్నాయో వాళ్ళందరినీ అప్లిఫ్ట్ చేయడం కోసం పార్టీ కూడా ఎంత ఆర్థిక సంక్షోభంలో ఉన్నా, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా పార్టీ ప్రభుత్వం ఈ యొక్క నిధుల సమీకరణ చేసి అందరు కూడా సంతృప్తి స్థాయిలో పథకాలు అమలు చేసి అందరినీ సంక్షేమ పద్ధతిలో తీసుకుపోతామని మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఆరు గ్యారంటీలు మేము ఏది ఇచ్చామో అవి తప్పకుండా అమలు జరుగుతాయి. వాటి గురించి ఎటువంటి దుష్ప్రచారాలు ఎవరు చేసినా ప్రజలు నమ్మవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా అమలు చేస్తాం. అదేవిధంగా మేము మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అనేక అంశాలు, అభివృద్ధి పథకాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, విద్యార్థులకు ఇచ్చినటువంటి అన్ని కార్మికులకు, కర్షకులకు ఇచ్చినటువంటి అన్ని హామీలన్నీ నెరవేరుస్తాం. కాబట్టి వచ్చేటువంటి ఒక శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మాకు మొన్న శాసనసభలో ఇచ్చినటువంటి ఘన విజయం ఏ రకంగా ఇచ్చారో నాకు తెలుసు. నాకు నమ్మకం ఉంది, ఈ రాష్ట్రంలో అన్నిటికంటే ఎక్కువ భారీ మెజార్టీతో గెలిచేది పెద్దపల్లి లోక్సభ. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీతో వస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచేది పెద్దపల్లి లోక్సభ. I'm very confident. కాబట్టి చాలా నియోజకవర్గాల్లో పార్టీకి ప్రస్తుత అనుకూలమైన పరిస్థితి ఉన్నది. ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి సరే ఇవ్వాలా, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలా అనేటువంటి ఒక దృక్పథంతో వచ్చారు. వారు కూడా రాహుల్ గాంధీ గారు కూడా దేశ స్థాయిలో కాశ్మీర్ టు కన్యాకుమారి, కన్యాకుమారి టు కాశ్మీర్, ఇవాళ మణిపూర్ నుంచి థానే వరకు, ముంబై వరకు కూడా ఎటువంటి యాత్రలు దేశాన్నంతా విద్వేషం విషం చిమ్మినటువంటి బీజేపీని ఎండగట్టే విధంగా వారు 3000 కిలోమీటర్ల యొక్క 3500 కిలోమీటర్ల పాదయాత్ర, ఒక 3000 6000 కిలోమీటర్ల యొక్క న్యాయయాత్ర, భారత్ జోడో న్యాయయాత్ర రాహుల్ గాంధీ గారు నిర్వహిస్తున్నటువంటి విషయం అందరూ తెలుసు. దానికి దేశ ప్రజలు కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. వాస్తవాలు ఏంటనేటువంటి విషయాలు మేము దేశ స్థాయిలో ప్రజలను జాగృతం చేస్తూ ఉన్నాం. కాబట్టి దేశంలో ఇవాళ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో దేశ ప్రజలకు అంతా కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి ఇక్కడ తెలంగాణలో కూడా అదే విధమైనటువంటి రిజల్ట్స్ తీసుకోవాలని అదేవిధంగా రిజల్ట్ మాకు మా మీద విశ్వాసం ఉంచి ప్రజలు కూడా మాకు అది అవకాశం ఇస్తారని విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉన్నాం. మాకు సుమారుగా 17 శాసనసభ నియోజకవర్గంలో మేము 14, 15 పార్లమెంట్ నియోజకవర్గాలు గెలిచేటువంటి అవకాశం ఉంది. అందులో ఇందాక చెప్పినట్టుగా పెద్దపల్లికి మాకు ఎక్కువ మెజార్టీ వస్తే మాకు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. పెద్దపల్లి భారీ మెజార్టీతో గెలుస్తుంది, ఒక 4-5 లక్షల మెజార్టీతో గెలుస్తుంది పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాం. తిరిగి మేము ఎన్నికల సందర్భంలో మళ్ళీ వస్తాం. ప్రజల ముందు ఏమేమి అంశాలు ఉంచాలా, మీడియా ద్వారా ఏం ప్రజలకు చేరవేయాలనే విషయంలో మేమంతా నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి తప్పకుండా మా పార్టీని, ప్రభుత్వాన్ని దీవించాలని, బలపరచాలని చెప్పి నేను ప్రజలందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.